హాయ్ అండి, welcome to Adhya's world. ఇది అయితే వరలక్ష్మి వ్రతం రోజు అండి. వ్రతం రోజు అయితే మార్నింగే లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. క్లీనింగ్ అంటే ముందు రోజే మాపింగ్ అది అయిపోయింది, జస్ట్ తుడుచుకుంటున్నాను అంతే. మొత్తం తుడిచేసుకున్న తర్వాత ఇంకా గడపకి అయితే పసుపు రాసి బొట్లు పెట్టేస్తున్నాను. తర్వాత ఇలాగా ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. మామిడి తోరణాలు కూడా కట్టేసాము. బయట పని అయితే ఇక్కడ వరకు కంప్లీట్ అయిపోయింది. తర్వాత అయితే ఇంకా పూజ కోసం స్టార్ట్ చేయాలి. ఇప్పుడైతే నేను ముందుగా తోరణాలు రెడీ చేస్తున్నాను. తోరణాలకి దారం తీసుకొని 5 వరుసలు కానీ 9 కానీ 11 వరుసలు కానీ అలా వేసుకొని 5 కానీ 9 కానీ ముళ్ళు వేసుకుంటారు. అంటే పువ్వులు కానీ ఆకులు కానీ ఇలాగా ఏమైనా కట్టుకోవచ్చు. అలాగా కట్టేసి తోరణాలు అయితే రెడీ చేసేసుకున్నాను. తర్వాత కలసం కోసం కొబ్బరికాయని తీసుకున్నాను. కొబ్బరికాయ శుభ్రంగా కడిగి దానికి పసుపు రాసుకుని బొట్లు పెట్టేసుకున్నాను. నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టానండి, అంటే పూజ కోసం ఏమేమి కావాలి అనేది ఒక వీడియో పెట్టాను. అలా ముందుగా ప్లాన్ చేసుకుని ఒక లిస్ట్ ప్రిపేర్ చేసేసుకుంటే మనకి పూజ రోజు ఏది మర్చిపోకుండా హడావిడిగా లేకుండా పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఇప్పుడు కలసం పెట్టడానికి వరిపిండితో ఇలాగ ముగ్గు అయ్యి పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా కిచెన్లో నేను ప్రసాదాలు అవి రెడీ చేస్తున్నానండి. మా సిస్టర్ నాకు హెల్ప్ చేస్తుంది. దేవుడి దగ్గర అయితే కొంతవరకు తనే సర్దిపెట్టింది. నాకు అక్కడ కిచెన్లో వర్క్ చేసుకుంటుంటే తను ఇక్కడ నాకు పూజ కోసం రెడీ చేస్తుంది. తర్వాత ఇక్కడైతే నేను కలసం పెడుతున్నాను. దానికోసం నేను బియ్యం తీసుకున్నాను. ముందుగా బియ్యం తీసుకుని ఇలాగ 5 గుప్పిళ్ళు వేసుకుని తర్వాత కలసం అందులో పెట్టుకుని మామిడాకులు, కొబ్బరికాయ, అలాగే బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా అది కూడా పెట్టేసుకుంటున్నాను. అలాగే గాజులు కూడా పెట్టేస్తున్నాను. నా చిన్నప్పటి నుంచి అయితే వరలక్ష్మి వ్రతం ఎప్పుడు ఇలాగే చేసేవారండి చాలామంది కూడా. ఈ మధ్యన అంటే అమ్మవారిని డెకరేట్ చేయడం అవన్నీ వచ్చేసినాయి, కానీ నా చిన్నప్పటి నుంచి నేను చూసింది అయితే ఇలాగే. ఇప్పుడైతే పూజ కోసం అంతా రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మేము రెడీ అయిపోయి పూజ చేసుకోవాలి అంతే. నైవేద్యాలు కూడా పెట్టేశాను. నైవేద్యాలు నేను ఏమేమి చేశాను అన్నది సెపరేట్గా వీడియో చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. ఈ వీడియో అంటే ఇంకా వ్రతం రోజే కాకుండా ఇంకా 2 శుక్రవారాలు ఉన్నాయి కదా, ఎవరికైనా ఇది చూసి హెల్ప్ అవుతుంది, ఏమైనా మర్చిపోయినా గుర్తు చేసుకుంటారు కదా అన్నట్టు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మేమైతే పూజ కోసం ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాము. పూజ కూడా ఇంకా స్టార్ట్ చేసేసాము.
నేను పూజ చేస్తుంటే పక్క నుంచి మా పాప నన్ను అయితే చాలా డిస్టర్బెన్స్ చేస్తుందండి. వ్రతం రోజు అయితే స్కూల్ హాలిడే ఉండకూడదు అని నాకు అనిపిస్తుంది, కానీ ఆ రోజు అయితే తప్పకుండా హాలిడే ఇస్తారు. మా పాప అయితే ఆ రోజు పెద్దగా డిస్టర్బెన్స్ చేయలేదు, కానీ మా చెల్లి పెట్టిన ముగ్గును అయితే నాకు కనిపించలేదండి. కనిపించకుండా కొత్త రకం డిజైన్ చేసేసింది. ఇంకా మా పూజ అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను మాకు తెలిసిన ఫ్రెండ్ ఒకరు తాంబూలానికి పిలిస్తే అక్కడికి వెళ్ళాను. ఇక్కడైతే ముందుగా ఆవిడ మా పాపకి కాళ్ళకి పసుపు రాస్తుంది. మా పాపకైతే ఇలాగ పసుపు రాయించుకోవడం చాలా ఇష్టం. ఎవరైనా నాకు రాస్తుంటే ఇంకా అమ్మ నాకు రాయించు రాయించు చెప్పు అని అంటుంది. పిల్లలకి ఎవరికైనా అంతే కదండి, సరదాగా ఉంటుంది. పెద్ద అయిన తర్వాత మనం రాసుకోమన్నా వాళ్ళు రాసుకోరు. తర్వాత నాకు కూడా ఆవిడ పసుపు అది రాస్తున్నారు తాంబూలం ఇవ్వడానికి. ఇవి నాకు కూడా చాలా ఇష్టం అండి, మా పాపకనే కాదు ఇలాగ పసుపు రాయించుకోవడం నాకే కాదు, నాకు తెలిసి చాలామంది లేడీస్కి అయితే ఇష్టం ఉండే ఉంటుంది. తర్వాత నాకైతే తాంబూలం ఇచ్చేసారు. తర్వాత నేను కూడా ఆవిడని మా ఇంటికి పిలిచాను తాంబూలం ఇవ్వడానికి. ఆవిడ కూడా మా ఇంటికి వచ్చారు. నేను కూడా ఆవిడకి పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చాను. ఇచ్చినమ్మ వాయినం, ఇచ్చినమ్మ వాయినం, ఇచ్చినమ్మ వాయినం, తీసుకుంటుంది ఎవరమ్మా?
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. మహాలక్ష్మీదేవి.
అలా మా వ్రతం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.